Praise the Lord. నేటి వాగ్దానము, నీకు సహాయము చేయువాడను నేనే. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు అని కీర్తనాకారుడు అంటున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో రాజులు తమను తాము తగ్గించుకొని ప్రభు యొక్క సహాయం నిమిత్తము ప్రార్థించారు. ఆసా అనే రాజు తన దేవుడైన యెహోవాకు ఈ విధంగా ప్రార్థించాడు. బలం లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయం చేయము, నిన్నే నమ్ముకొని ఉన్నాము అని ఆసా ప్రార్థించినప్పుడు దేవుడు అతనికి విజయం కలుగజేశాడు. మనం కూడా మన జీవితాల్లో వచ్చే శోధన కావచ్చు, అనారోగ్య పరిస్థితులు కావచ్చు, వాటన్నిటిలో ప్రభు వైపు చూచి ఆయన సహాయం నిమిత్తము ప్రార్థించినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభువు శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడి వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు. ఆమేన్.